మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
ఈరోజు Yatra 2 picture చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగనన్న పైన జరిగిన కుట్రలు, అన్ని పార్టీలు కలిసిపోయి కూడా ఆయనని ఎట్లా తొక్కేయాలని చెప్పి రాజకీయంగా లేకుండా చేయాలని చెప్పి చేసినాయో చాలా ఇమోషనల్గా చూపించడం జరిగింది. ప్రతి ఒక్క సీన్ కూడా నిజం, దాంట్లో ఎక్కడ కూడా తప్పు కానీ లేదంటే ఏదో ఎలివేట్ చేయడానికి కానీ లేకుండా వాస్తవాలకి దగ్గరగా చూపించినందుకు మాహి గారికి వాళ్ళ టీంని నేను అభినందనలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే 2011 నుంచి నా ప్రయాణం కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది కాబట్టి ఆయన ప్రతి అడుగులో కూడా మేము కష్టం చూసినాం. ఆయన 14లో గెలవనప్పుడు కూడా 18 సీట్లు పోటీ చేసినప్పుడు కూడా, ఆయనకు జైలుకి పంపించినప్పుడు కూడా, జైలు నుంచి ఆయన రిటర్న్ లోటస్ పాండ్కు వెళ్తున్నప్పుడు కూడా, అంటే ప్రతిదీ కూడా ఒక హీరోస్ welcome ఏదైతే ఉండిందో ఆయనకు ఎప్పుడు కూడా నిత్యం కూడా లక్షలాది కోట్లాది మంది ఏదైతే ఆయన కోసం వచ్చారో ఆ 9 సంవత్సరాల్లో ఆయనకు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఏ రకంగా అయితే ఆదరించారో ఆయన అదే విధంగా కూడా మాట పైన నిలబడి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది శత్రువులు ఏకమైపోయినా ఆయన మాత్రము నమ్ముకున్న సిద్ధాంతానికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఎలా ముందుకు వెళ్ళారని చెప్పి చాలా చక్కగా ఈ పిక్చర్లో చూపించడం జరిగింది. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అలాగే యావత్తు ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలకు కోరుకుంటున్నా, it's a must watch picture. ఎందుకంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి, అతను ఎలా నడవాలి, ఎలా నడిపించాలి, ఎలా ఓడిపోయినప్పుడు ఉండాలి, ఎలా గెలుస్తున్న తర్వాత ఉండాలని చెప్పి చూపించిన పిక్చర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.